రాష్ట్రంలో రకరకాల కుంభకోణాలు వెలుగు చూస్తున్నాయి. తాజాగా గేదెల స్కామ్ వెలుగులోకి వచ్చింది. మా దగ్గర 500 గేదెలు ఉన్నాయి. మీరు గేదెలపై పెట్టుబడి పెట్టండి, వచ్చిన ఆదాయంలో 37% మీకు ప్రతి 3 నెలలకు ఒకసారి ఇస్తామని సుమారు 20 మంది దగ్గర దాదాపు 20 కోట్ల వరకు దండుకున్నారు అక్రమార్కులు. గేదెల మీద పెట్టుబడి పెడితే మంచి లాభాలు ఇస్తామంటూ పత్రికా ప్రకటన ఇచ్చి సుమారు 20 కోట్ల మోసానికి పాల్పడిన కొండపల్లి డైరీ ఫామ్ బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతుంది. కోకాపేటలో ఉండే వేముల సుబ్బారావు, ఆయన భార్య వేముల కుమారి 4 ఏళ్ల క్రితం అజీజ్ నగర్లో కొండపల్లి డైరీ ఫామ్ ఏర్పాటు చేశారు. మొయినాబాద్ మండలం నాగిరెడ్డిగూడకు చెందిన కీసరి సంజీవ్ రెడ్డి అజీజ్ నగర్ రెవెన్యూలో వ్యవసాయ భూమిని కరీంనగర్కు చెందిన శ్రీనివాసరావుకు 9 ఏళ్లకు లీజుకు ఇచ్చారు. పొలంలో వ్యవసాయం, పూల పంటను సాగు చేస్తామని ఒప్పందం చేసుకున్నారు. లీజు సైతం 6 ఏళ్లు పూర్తయింది. శ్రీనివాసరావు స్నేహితుడైన కోటేశ్వరరావు ఇక్కడ వ్యవసాయం, పూల పంటను సాగు చేస్తున్నాడు. 4 ఏళ్ల క్రితం బంధువైన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన వేముల సుబ్బారావు, కుమారి దంపతులు అజీజ్ నగర్లోని పొలంలో కొండపల్లి డైరీ ఫామ్ను ప్రారంభించారు. సుమారు 500 గేదెలను పోషించి రోజుకు 3000 లీటర్ల పాలను ఉత్పత్తి చేశారు. లాభాలు బాగానే ఉండగా వ్యాపారంలో అక్రమ మార్గం ఎంచుకున్నారు. పాడి గేదెలపై పెట్టుబడులు పెడితే మంచి లాభాలు చూపిస్తామంటూ ఆంధ్రప్రదేశ్కు చెందిన రెడ్డప్పకు చెప్పడంతో ఆయన ఓ దినపత్రికలో ప్రకటన ఇచ్చారు. ఆ ప్రకటనను చూసి హైదరాబాద్కు చెందిన 15 మందికి పైగా సుమారు 20 కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టారు. 10 గేదెలకు 13 లక్షలు పెడితే ప్రతి నెల 3 రూపాయల వడ్డీ చొప్పున చెల్లించడంతో పాటు లాభాలు ఇస్తామంటూ పెట్టుబడులు సేకరించారు. 2-3 మాసాలు వడ్డీ లాభాలు ఇచ్చాక అజీజ్ నగర్లోని కొండపల్లి డైరీ ఫామ్ ఎత్తేశారు. బాధితులు మొయినాబాద్ పోలీసులను ఆశ్రయించగా సైబరాబాద్ ఆర్థిక నేరాల విభాగంలో ఫిర్యాదు చేయాలని అక్కడి పోలీసులు చెప్పడంతో EOW విభాగంలో బాధితులు ఫిర్యాదు చేశారు.